సుభాష్ పాలేకర్ కృషిని ఎస్పీకే అంటాం. ఆ సిస్టంలో ఆయన డెవలప్ చేయడానికి ఫార్టీ ఇయర్స్ పట్టింది. ఇప్పుడు దీనికి ఏం చేయాలి సార్ అంటే ఇక్కడి నుంచి ఇక్కడ టూ అండ్ హాఫ్ ఫీట్ తీసుకోవాలి, ఇక్కడ టూ అండ్ హాఫ్ ఫీట్ తీసుకోవాలి. అప్పుడు ఏమవుతుంది, ఇది ఒక బెడ్ అవుతుంది. మేము అందరు చాలామంది మిస్టేక్ ఇక్కడ చేస్తారు.
మనం three feet తీసుకున్నామే, అది bed cut side three
Two and half two and half
ఆ!
feet తీసుకున్నాం.
ఆ! మేము extra three
two and half తీసుకో, సరే త్రీ అయింది మీకు.
two and half.
అప్పుడు ఏమవుతుంది, five and half bed six feet అవుతుంది.
six feet ఆహ్, bed అయితదా?
కానీ సిక్స్ ఫీట్ బెడ్కి అయితే మీకు కాలువ చిన్నగా అవుతుంది, మళ్ళీ టూ ఫీటే అవుతుంది.
ఆ! ఆ! హ్మ్. ఆ! మేము రెండు ఫీట్ అన్నట్టే.
అప్పుడు దా
అంటే నేను వినింది one and half feet to two feet width, one to one and half depth అన్నట్టు చదివాను.
అది ఏమైతుంది అమ్మా, రెండు ఫీట్లు అని పెడితే చేయంగా చేయంగా ప్రాక్టీస్లో ఇంతకు వస్తుంది.
ఆ! అది దగ్గరకయిపోతది. ఆ! అన్ అంతేలెండి.
ఇప్పుడే మీరు వన్ అండ్ హాఫ్ మీటర్ అనుకోండి, రాంగ రాంగ ఏమవుతుంది, ఇంకా దగ్గర అయిపోతుంది.
అసలు గ్యాపే లేకుండా.
ఇప్పుడు ఇది అయిపోయినాక మీకు ఈడ రెండున్నర ఫీట్లు కెనాల్,
హ్మ్.
కాలువ.
మళ్ళీ ఐదు ఫీట్లు
బెడ్
బెడ్, మళ్ళీ కెనాల్.
హ్మ్.
ఇది ఫైవ్ ఫీట్ ఉంటుంది. ఈ ఫైవ్ ఫీట్కి సెంటర్లో ఓ మొక్క వస్తుంది.
హ్మ్.
ఇప్పుడు మీరు ఈడ ఆల్రెడీ మహావృక్షాలు ఇక్కడ వచ్చినాయి. ఈ సెంటర్లో ఏంది వస్తుంది, వృక్షం వస్తుంది.
హ్మ్.
ఏమండి, ఈ ముప్పై ముప్పై ఫీట్ల సెంటర్లో ఒకటి పప్పాయి వస్తుంది,
ఆ! హ్మ్.
పప్పాయి వృక్షం కిందకి వస్తుందా లేకపోతే ప్లాంట్ కిందకి వస్తుందా?
లే మామూలు ప్లాంట్ కింద. ఇక్కడ మునగ, ఇక్కడ మునగ, ఇక్కడ మునగ, ఇక్కడ మునగ. మీకేమైనా తొమ్మిది చెట్లు వచ్చినాయి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది, ఇట్లా తొమ్మిది బెడ్లు వస్తాయి.
హ్మ్. తొమ్మిది. ఆ!
ఫస్ట్ బాక్స్లో తొమ్మిది వస్తాయి. నెక్స్ట్ ఈ ఆనుకొని ఒక బెడ్ వేసినాం అనుకోండి, అప్పుడు ఏమైతే ఇది కామన్ బెడ్ అయ్యి నెక్స్ట్ది ఎనిమిది బెడ్లే వస్తాయి.
హ్మ్. ఆ! ఎనిమిదొస్తాయి. ఆ! వస్తాయి. హ్మ్.
ఇప్పుడు ఇటు దాకా అర్థమైంది కదా మీకు, ఏమన్నా డౌట్ సార్?
లేదు.
సార్ మీరు క్యాచ్ చేసిన ఈ దానిలో మనం ఇక్కడ సెకండ్ బెడ్ ఇక్కడ వచ్చినాం కదా, వీటికి వచ్చే వరకు ఏం చేస్తున్నాము అంటే మనము అరటి పెట్టుకున్నాం, అవిస అరటి అవిస, మళ్ళీ అరటి అవిస అరటి అవిస అరటి.
పప్పాయ బదులు అ అవిసె.
ఈ లైన్ అంతా ఇంకా అంతే అండి, మునగ అరటి మునగ అరటి మునగ అరటి మునగ అరటి.
చ మునగ చెట్టు బదులు. హ్మ్. హ్మ్.
ఇక్కడ మూడో బెడ్ వస్తుంది కదండి, మళ్ళీ ఇది అయిపోయినాక ఇప్పుడు మీకు మళ్ళీ ఐదు ఫీట్లది మూడో బెడ్ వచ్చింది. ఇది ఒకటో బెడ్, ఇది రెండో బెడ్, ఇది మూడో బెడ్. ఈ మూడో బెడ్లో కూడా మళ్ళీ సెంటర్లో ఏమొస్తుంది, ఇక్కడ పప్పాయి,
హ్మ్.
ఇక్కడికి వచ్చారు గ్లిసీడియా, పప్పాయి గ్లిసీడియా, పప్పాయి గ్లిసీడియా, పప్పాయి గ్లిసీడియా,
గ్లిసీరియా బదులు ఇంకోటి ఏదైనా పెట్టచ్చు.
అవిసె,
మునగ.
మునగ పెట్టుకో, అవిసె పెట్టుకో.
మునగ.
మునగ అవిసె.
త్రీ త్రీ డాడీ నైట్రోజన్ ఫిక్సింగ్‌లో పప్పాయ ఒకటి, గ్లిసిరియా ఒకటి.
నా అవి మూడు వెరైటీలు నైట్రోజన్ ఫిక్సేషన్ చేస్తే దానిలో పని అంతా ఏంది అని అంటే ఈ పక్క దానిలో ఆహారం ఇచ్చే పని, వేరే ఏం పని ఆశించకండి. ఒక మునగల మీకు ఎక్స్ట్రా బెనిఫిట్ ఏంది, మునక్కాయలు ఇస్తుంది, మునగాకు ఇస్తుంది.
ఇస్తది. ఆ!
గ్లిసీడియాలు ఏమి ఇస్తుంది, గిరి పుష్పం ఇస్తుంది, ఆకిస్తుంది. పుష్పాన్ని కూడా మనము పాలకూర కర్రీలాగా కర్రీ చేసుకొని మంచిగా ఆకుకూర వండుకోవచ్చు. దానిలో రెడ్ అవిసె వస్తుంది, ఇంకా మెడికల్ వాల్యూస్ ఎక్కువ దాంట్లో, అవి ఇంకా చాలా బాగా పనికొస్తాయి.
హ్మ్.
ఈ ఇది కట్ చేస్తే మన మేకలకు మేత వస్తుంది. ఇప్పుడు మీరు మనం ఆడ పోయినప్పుడు మనం
ఇది మేత.
హ్మ్. హ్మ్.
మేకలకు కొట్టంలో ఏం చూసినాం, పెద్ద పెద్ద మండలు చూసినాం.
అవును సార్, అవును.
ఆ మండలంలో ఏంటివి అంటే ఇవి కట్ చేసినవి తీసుకుపోయి దానికి వేస్తే మేకలు మ్యాచ్ అవిస
ఈ చెట్టు పేరు ఏం పేరు సార్ ఇది? అవును సార్.
అవి మేకలు తింటాయి. అందుకొరకు మీ ఫామ్లో ముక్కాలు ఎకరం ఉంది, ఒక ఆవు,
హ్మ్. ఒక
ఓ ఇరవై కోళ్ళు, ఓ రెండు మేక పిల్లలు.
హ్మ్.
ఉమ్.
హ్మ్.
మనం రేపు పొద్దున ఇంటి దగ్గర మిగిలిన కర్రీ ఆకుకూరలు తో తీయంగా మిగిలినటివైనా సరే, అమ్మంగా మిగిలినటివైనా సరే, అరే మనసు ఖరాబ్ కావద్దు, ఊరికే పడేసి వచ్చినాను.
హ్మ్.
రేపు పొద్దున రేటు తక్కువ ఉండి టమాటాలు అమ్ముడు పోతలేవు, ఏం చేయాలి?
ఉమ్. చల్లేసిపోతాడు ఆడు.
హ్మ్.
సల్లేసిపోతాడు. వద్దు తీసుకొచ్చి మేకలకు కోళ్ళకు ఆవులకు వేయండి, తిన్నంత తింటే తొక్కినంత తొక్కుతాయి, ఆడనే పనికి వస్తాయి.
అది.
హ్మ్.
ఈ మనకు ఫీలింగ్ ఏముంటుంది, అరే మన కోళ్ళే తిన్నాయి పా అనుకుంటాం.
హ్మ్.
దానిలో కూడా మంచిగా చాపింగ్ చేసి వేస్తే అమ్మ మీ మ్యాంగోలు ఏం చేయండి, నాలుగు రకాలు సెలెక్ట్ చేసుకోండి, మీకు అది పంపిస్తా.
హ్మ్. హ్మ్.
జాక్ ఫ్రూట్ ఓకే, నేరేడు ఓకే, సపోటా ఓకే, అవకాడో ఓకే, ఆమ్లా.
అంటే ఇది ఒక్కటే ఆహ్, అనుకున్నాం.
మీరు ఆమ్లా ఇవి మళ్ళీ వృక్షాల కిందికి వస్తాయి.
ఆ! అయి అంటే ఇది ఫస్ట్ పె మహావృక్షాల లిస్ట్. నెక్స్ట్ వచ్చేది వృక్షాల లిస్ట్.
ఇక్కడ దాకా ఓకే రైట్.
ఆ! ఆ!
ఇవన్నీ
కరేపాకు, అంజీరా, జామకాయ, ఆమ్లా, వెలగపండు ఒకటి, నిమ్ నిమ్మకాయ రెండు, పోమోగ్రానైట్
లెమన్ రెండు.
మన హౌస్ కోసమే సార్, మన
దానిమ్మ. ఆ!
అవునవునండి, అంతా మన
కోసమే.
ఇది వస్తదో లేదో తెలీదు. ట్రై చేద్దాం అనుకున్నాం సార్.
ఏది బనానా ఇలాచి ఎప్పుడు వస్తుందమ్మా అని అంటే ఏ ఒక ఇప్పుడు అన్నీ పెట్టేసేయండి.
ఇలాచి. ఆహ్,
ఏ ప్లేస్లో అయితే మీరు మునగ మునగ అవిస గ్లిసిడియా పెట్టింటారు కదా, పెట్టినాక ఒక సంవత్సరం అయినాక దాన్ని మేము అందుకొరకు వదిలిపెట్టినాం.
నీడ్ ఎక్కువ. ఆ! ఆ!
కొన్ని ప్లేస్లలో అవి చనిపోతాయి, రాలేదనుకుందాం.
ఆ! ఆ!
దాన్ని రీప్లేస్ చేయకుండా ఉంచి ఏం చేస్తున్నా నేను ఇప్పుడు అంటే వన్ ఇయర్ అయినాక ఆ ప్లేస్లల్లో ఇవి పెడుతున్నా.
హ్మ్. అవునా? ఓకే.
ఏంటివి అప్పటి వరకు మన అట్మాస్ఫియర్ లో టెంపరేచర్కి వస్తుంది, అన్ని చుట్టూ మొక్కలు వచ్చేవి, అదేమవుతుంది గ్రీనరీ నడమ లో టెంపరేచర్లో ఏమవుతుంది అవి పెరిగే అవకాశం.
హ్మ్. హ్మ్. ఓకే. ఆ!
ఇప్పుడు మా మన విజయరామ్ గారు కూడా చెప్పేది ఏంటంటే ఈడా కాదు సార్, మన ఫైవ్ లేయర్లో అన్నీ పెరుగుతాయి.
హ్మ్.
కాకపోతే ఏంటంటే దాన్ని ప్రకృతికి టైం ఇవ్వాలి, దాన్ని అది తయారు చేసుకునే విధానానికి ఇవ్వాలి, వదిలేయాలి.
హ్మ్. హ్మ్.
వదిలేస్తే అది మనకు అన్నీ ఇవ్వడం స్టార్ట్ చేస్తుంది. ఇప్పుడు బనానా మీకు మీరు ఎన్ని వెరైటీస్ కావాలంటే
ఇస్తుండ్రు
ఏ ఆ!
అన్ని వెరైటీస్ పెట్టుకోవచ్చు.
ఆ! అంటే ఒకటి ఒక్క కూడా రాసుకున్నాము. తెలీదదే.
పెట్టడం తప్పలేదమ్మా, ఎందుకొరకంటే ఒక్క నేను కూడా పెట్టినా, కాకపోతే మన ఏరియాలో రాదు అని చెప్పి ఒక
హ్మ్.
అవును.
అవును.
శాస్త్రజ్ఞుడు చెప్తాడు.
హ్మ్.
ఒకటి పెట్టు ఏమవుతుంది అని అంటే ఓ పెట్టినాం ఒక్క కూడా పెట్టుకోవడం తప్పలేదమ్మా.
ఒక కమర్షియల్ క్రాప్ అది.
హ్మ్.
ఒక్క ఏంటికి పనికి రాలేదు నీకు అనుకో, దానికి మిరియాల చెట్టు వాకి అది నీకు పనికి వస్తుంది.
ఆ!
ఉమ్. ఒక్క కూడా
తర్వాత మల్లె మల్బరీ ఆహ్, ఇ ఆ!
ఉమ్.
ఇక్కడికి అయిపోతుంది సార్ నెక్స్ట్.
ఇది ఈ మీకు ఆడ దాకా అయిపోతుంది.
ఆ! చిన్న వృక్షాలు. ఆ!
ఇవి అన్నీ
ఆ! ఇవన్నీ ఇంకా నెక్స్ట్ లేయర్ ఆహ్, ఇక్కడ దాకా.
ఆ, ఇప్పుడు బనానా కూడా దీనిలోకి వస్తుంది.
ఆ! అవునవును. సారీ. ఆ! ఇక్కడ వరకైతే నాగ్‌పూర్ ఆరెంజ్ ఇక్కడ దాకా.
ఉమ్, అక్కడ దాకా.
చిన్న వృక్షాలు.
ఆ, ఇవన్నీ ఇప్పుడు ఈ- ఇక్కడి నుంచి వేరే టైపు, ఆ, ఇది వేరే టైపు, ఇది వేరే టైపు.
నెక్స్ట్ ఇవన్నీ ఆ! ఆ! నెక్స్ట్ లేయర్. ఆ! ఆ! ఇక్కడ నుంచి. ఆ! ఆ!
అవునా?
ఆ! అంతే.
మంచిగా ప్లాన్ చేసినాం. మన తపస్సు ఏంది? ఫైవ్ లేయర్ ఫామింగ్, గోమాతను కాపాడాలి, భూమిని కాపాడుకోవాలని మన తపస్సు.
హ్మ్.
అవునా? మనం ఏం తీసుకున్నాం?
నేచురల్ తినాలి.
న్యాచురల్ తినాలనేది మన తపస్సు.
మరింత సమాచారం కొరకు Dharthi S P K Farm subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన సలహాలను కామెంట్ రూపంలో తెలియచేయండి.